Telugu రాష్ట్రాల్లో ఎండలు దంచి కొడుతున్నాయి. మార్చిలోనే ఉష్ణోగ్రతలు మండిపోతున్నాయి. జనం మాడిపోతున్నారు. మార్చి చివరి వారంలోనే పగటిపూట ఉష్ణోగ్రతలు నలభై ఐదు డిగ్రీలు దాటిపోయాయి. ఇక ఏప్రిల్ మే నెలల్లో యాభై డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదు కావచ్చని వాతావరణ శాఖ చెప్తోంది. ఈసారి ఎండల తీవ్రత అధికంగానే ఉంటుందని, ఎండవేళ్లల్లో సాధ్యమైనంత వరకు బయటకు రావద్దని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతున్నాయి. సాధారణం కన్నా రెండు నుంచి మూడు డిగ్రీలు అధికంగా నమోదవుతున్నాయి. ఇక రేపు ఎల్లుండి రాష్ట్రంలో వడగాల్పులు వీస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఒకటిన ఆదిలాబాద్, కుమ్రం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, కరీంనగర్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి జిల్లాల్లో అక్కడక్కడ వడగాల్పులు వీచే అవకాశం ఉందని వెల్లడించింది. రెండున ఆదిలాబాద్, కుమ్రం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, కరీంనగర్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి జిల్లాల్లో అక్కడక్కడ వడగాల్పులు వీచే అవకాశం ఉన్నట్టు తెలియజేసింది.
వేడిగానే ఉంది. అంటే సాధారణ ఉష్ణోగ్రత కంటే గత రెండు రోజుల నుంచి రెండు నుంచి మూడు డిగ్రీలు అత్యధికంగా నమోదవుతూ వస్తూ ఉన్నాయి. మనకి తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో అధికంగా మనకి నలభై నుంచి నలభై ఒక డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. అలాగే వచ్చే ఈ ఐదు రోజులు కూడా చూసుకున్నట్లయితే రాష్ట్రం మొత్తం మీదుగా పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. దీంతో పాటుగా వచ్చే ఐదు రోజుల్లో కూడా మనకి ఉష్ణోగ్రతలు క్రమేపీనా పెరిగి నాలుగు ఐదు రోజుల్లోని వడగాల్పులు వీచే అవకాశం కూడా కనిపిస్తుంది. ఉష్ణోగ్రతలు పెరుగుతున్న నేపథ్యంలోని అత్యధిక వేడిమి అంటే మనకి ఉదయం నుంచి ఆరు గంటల నుంచి ఎండ ఉష్ణోగ్రతలు స్టార్ట్ అవుతున్నప్పటికీ అధికంగా ఉండే వేడిమి ఉండేది పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు. ఈ సమయంలోని మనకి దాదాపుగా అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అందువల్ల ఈ సమయంలోని దాదాపుగా ముఖ్యంగా వృద్ధులు కానీ పిల్లలు కానీ ప్రయాణాలు అనేవి చాలా వరకు తగ్గించుకోవాలి. అత్యవసరమైన ప్రయా సమయంలో ప్రయాణం చేయవలసి వస్తే ఖచ్చితంగా మనం నీరుని కానీ అలాగే ఓఆర్ఎస్ని కూడా మనం క్యారీ చేయడం చాలా మంచిది.
తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. మార్చిలోనే ఉష్ణోగ్రతలు ఈ స్థాయిలో ఉంటే ఏప్రిల్ మే నెలల్లో ఎలా ఉంటాయోనని జనం బెంబేలెత్తుతున్నారు. కాకినాడలో ఎండల తీవ్రతపై మా ప్రతినిధి సతీష్ అందిస్తారు మరిన్ని వివరాలు.
ధనలక్ష్మి, రోజు రోజుకి ఎండ తీవ్రత పెరుగుతూనే ఉంది. ప్రస్తుతానికి అయితే మాత్రం సూర్యుడు నడి నడినెత్తి మీద అయితే ఉన్నాడు. అయితే మనం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే కనుక రోజు రోజుకి నిన్న నిన్న కనుక చూసుకుంటే కనుక ముప్పై దిగ్ ముప్పై తొమ్మిది డిగ్రీలు ఉంటే ఈరోజు సుమారు నలభై డిగ్రీలు అయితే మాత్రం నమోదవుతుంది. అంటే మార్చి నెలలోనే ఈ విధంగా ఉంటే కనుక మే వచ్చే స్థాయికి యాభై డిగ్రీలు వస్తుందని చెప్పి ప్రజలైతే మాత్రం అల్లాడిపోతున్నారు. అయితే మనం పిఠాపురం నియోజకవర్గం దొంతమూరు గ్రామ పరిసర ప్రాంతంలో అయితే మనం అవుతున్నాం. అయితే నగరవాసులు ఒక విధంగా ఇబ్బంది పడుతుంటే మరో పక్కన గ్రామీణ వాసులు అయితే మాత్రం మరో విధంగా ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతానికైతే మాత్రం గ్రామీణ ప్రాంతంలో అంతా కూడా ఇప్పుడు ఈ సమయం కోతల సమయం, అంటే కరెక్ట్గా ధాన్యం చేతికొచ్చే సమయం. ప్రతి ఒక్కరూ కూడా కూలి పని చేసుకుంటే కానీ ఇల్లు గడవలేని పరిస్థితిలో అందరూ కూడా పనులు చేసుకోవాల్సిన పరిస్థితి. అయితే ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకునే బయట పని చేయగలుగుతున్నాం, కానీ పది తర్వాత పది నుంచి ఐదు గంటల వరకు కూడా బయటికి రాలేకపోతున్నాం అని చెప్పి రైతులు కూడా Ten TV బృందంతో కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం కోవిడ్ సమయం ముందు కోవిడ్ ముందు వరకు కూడా ఎంత ఎండలో అయినా సరే తట్టుకుని రైతులు పని చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు పెరిగిపోతున్న ఎండ తీవ్రతను తట్టుకోలేక పని చేయలేకపోతున్నాం అని చెప్పి రైతులు కూడా ఆవేదన అయితే మాత్రం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఒక పక్కన నగరవాసులు, మరో పక్కన గ్రామీణ వాసులు, అయితే అందరూ కూడా కూడా తీవ్ర ఇబ్బందులు అయితే మాత్రం ఎదుర్కొంటున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇటు కాకినాడ, అమలాపురం, రాజమండ్రి ఈ మూడు ప్రాంతాలకు సంబంధించి అయితే మాత్రం ఎండ తీవ్రతను తట్టుకునేందుకు అధికార యంత్రాంగం కూడా సిద్ధమైందని చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడే చలివేంద్రాలు ఏర్పాటు చేయడంతో పాటు ప్రతి ఒక్కరూ కూడా ఎండ తీవ్రతను తట్టుకునే విధంగా ప్రతి ఒక్కరూ పన్నెండు గంటల లోపులోనే పనులు ముగించుకొని నీడ ఉన్న ప్రాంతాలకైతే మాత్రం వెళ్ళాలని చెప్పి అధికారులు కూడా సూచనలు చేస్తున్నారు. ఎప్పటికప్పుడే మంచినీరు, శీతల పానీయాలు తాగుతూ కూడా కొంతవరకు కూడా ఉపశమనాన్ని పొందవచ్చని చెప్పి వైద్యులు కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఎండ తీవ్రత వల్ల వడదెబ్బలు తగిలే ప్రమాదం అయితే మాత్రం ఉంది. ఈ ప్రమాదాన్ని తట్టుకునే విధంగా శీతల పానీయాలు తాగుతూ కూడా ఈ కొంతవరకు కూడా ఉపశమనాన్ని అయితే మాత్రం పొందవచ్చు. అయితే ప్ర ప్రస్తుతానికైతే మాత్రం ఇటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కనుక మనం చూసుకుంటే కనుక ఒక పక్కన ఏజెన్సీ ప్రాంతం అయితే మాత్రం ఉంది.
Okay
అంటే ఈ ఉన్న ప్రాంతాల్లో ఏజెన్సీ ప్రాంత పరిస్థితి మరింత దారుణంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ముప్పై తొమ్మిది డిగ్రీలు కనుక ఉంటే కనుక అక్కడ నలభై నుంచి నలభై ఒకటి, నలభై రెండు డిగ్రీలు అయితే మాత్రం ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో అందరూ కూడా బయటికి రావాలంటేనే భయపడుతున్న పరిస్థితి కూడా ఉంది. అంటే మనం విజువల్ ఇప్పుడు కనుక చూసుకుంటే కనుక ఖచ్చితంగా సూర్యుడు నడినెత్తి మీద ఉండి ఎండలో నిలబడలేని పరిస్థితిలో ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎవరూ కూడా అంటే బయటికి రావద్దని చెప్పి అధికారులు అయితే మాత్రం కొన్ని సూచనలు కూడా చేస్తున్నారు. వైద్యులు అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎండ తీవ్రతను కానీ వడదెబ్బలు కానీ తగిలితే కనుక ఆరోగ్య ఇబ్బందులు కలిగే అవకాశం ఉన్న నేపథ్యంలో శీతల పానీయాలు తాగుతూ ప్రతి ఒక్కరు కూడా అంటే చ చలవ చేసే పదార్థాలనే తీసుకోవాలని కూడా సూచనలు అయితే మాత్రం చేస్తున్నారు.
okay
ఏదేమైనప్పటికీ కూడా ఎండ తీవ్రతను తట్టుకోలేక ఇటు నగరవాసులు కావచ్చు, లేకపోతే గ్రామీణ వాసులు కావచ్చు, పూర్తి స్థాయిలో ఇబ్బందులు అయితే మాత్రం ఎదుర్కొంటున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ధనలక్ష్మి.
thank you Satish. ఇటు తిరుపతిలోనూ ఎండల తీవ్రత కొనసాగుతోంది. అక్కడి పరిస్థితిపై మా ప్రతినిధి మురళి మరిన్ని వివరాలు అందిస్తారు. మురళి.
ధనలక్ష్మి, మొత్తంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా పైన బాణుడు పగబట్టాడేమో అని చెప్పక తప్పదు. ఆశ్చర్యం ఏంటంటే ఫిబ్రవరి మాసం చివరి నుంచే తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎండలు దంచి కొడుతున్నాయి. ఇక మార్చి నెల ప్రారంభంలోనే వేసవి దీపం తాపం బాగా పెరిగింది. ఇక ఇవాళ విషయానికి వస్తే ఇవాళ మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు గంటల ప్రాంతంలో తిరుపతిలో నలభై ఒక్క డిగ్రీల సెంటీగ్రేడ్ నమోదైంది. నిజానికి గడిచిన నాలుగైదు రోజులుగా ముప్పై తొమ్మిది నుంచి నలభై రెండు మధ్యలో ఉష్ణోగ్రతలు తిరుపతిలో నమోదవుతున్నాయి. ఒక్క తిరుపతిలోనే కాకుండా మొత్తం ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా అటు తిరుపతి కావచ్చు, మదనపల్లి కావచ్చు, కుప్పం కావచ్చు, కాళహస్తి, సత్యవేడు, దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా థర్టీ నైన్కు పైగానే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సాధారణంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఏప్రిల్ మాసంలోనే అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతుంటాయి. కానీ ఈ దఫా మార్చి మొదటి నుంచే బాణుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. గ్రీష్మ తాపానికి ఉమ్మడి చిత్తూరు జిల్లా వాసులు తలడిల్లిపోతున్నారని చెప్పక తప్పదు. గడిచిన పది రోజులుగా అయితే దాదాపు నలభై డిగ్రీల సెంటీగ్రేడ్కి అటు ఇటుగానే ఉష్ణోగ్రత నమోదవుతున్నాయి. మరి ఈవేళ మార్చి చివరిలోనే పరిస్థితి ఎలా ఉంటే ఇక ఏప్రిల్ మే పరిస్థితి ఏంటన్న ఒక ఆందోళన అయితే చాలా మందిలో వ్యక్తమవుతుంది. మరోవైపు తిరుమల కొండపై కూడా ఎప్పుడు చల్లని వాతావరణానికి ప్రసిద్ధి అయిన తిరుమల కొండపై కూడా దాదాపు thirty seven thirty eight degrees ఉష్ణోగ్రత నమోదవుతున్నాయి. సాధారణంగా మార్చి నెలలో కాదు ఏప్రిల్లో కూడా కనీసం ఫార్టీ డిగ్రీ సెంటీగ్రేడ్గా థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ కూడా నమోదు కాదు. కానీ ఈ దఫా మార్చిలోనే అక్కడ thirty seven thirty eight degree centigrade నమోదవుతుందంటే మొత్తంగా సూర్య ప్రతాపం మొత్తం ఉమ్మడి చిత్తూరు జిల్లా మీద కాకుండా తిరుమల క్షేత్రంపై కూడా కనిపిస్తుందని చెప్పక తప్పదు. మొత్తంగా జిల్లా వ్యాప్తంగా కూడా ప్రజలు తలడిల్లిపోతున్నారు. మరోవైపు అనేక జాగ్రత్తలు తీసుకుంటే తప్ప అకారణంగా బయటకు రావద్దు. ఏదైనా తప్పనిసరి పని ఉంటే ఉదయం పది లోపలే రావాలి, లేదా మధ్యాహ్నం మూడు గంటల తర్వాత రావాలి. అట్లాగే మధ్యాహ్నం అంటే ఏదైతే ఉందో పది మూడు మధ్యలో మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో కూడా బయటకు రావద్దు, తప్పనిసరి అయితే రావాలి. అందులోనూ అనేక జాగ్రత్తలు తీసుకున్న తర్వాత రావాలని కూడా వైద్యులు సూచిస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది. ధనలక్ష్మి.
Okay, thank you Murali. విశాఖలోనూ ఎండలు భగ్గుమంటున్నాయి. ఎండల తీవ్రతపై మరింత సమాచారం మా ప్రతినిధి చిట్టిబాబు అందిస్తారు. చిట్టిబాబు,
ఆంధ్రప్రదేశ్లో భానుడు ప్రతాపం చూపుతున్నాడు. రోజు రోజుకు గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ప్రజలు తొమ్మిది గంటలకే ఇంటి నుంచి బయటికి రావాలంటేనే భయాందోళనకు గురవుతున్నారు. చిన్నపిల్లలతో పాటు వృద్ధులు కూడా అత్యంత జాగ్రత్తగా ఉండాలంటూ వైద్యులు కూడా హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. ఇక మార్చి నెలాఖరులోనే ఎండల తీవ్రత క్రమేపీ పెరిగింది. వారం క్రితం వరకు కూడా దక్షిణాదికే పరిమితమైనటువంటి ఎండలు రాను రాను దేశం అంతటా కూడా పూర్తి స్థాయిలో ఎక్కువ ఎండల తీవ్రత ఉంటున్నటువంటి పరిస్థితి. దీనికి తోడు వర్షాలు కూడా లేకపోవడంతో ఎండల తీవ్రత మరింత పెరిగింది. సాధారణంగా ఏప్రిల్లోనే ఎక్కువ ప్రాంతాల్లో వీయాల్సినటువంటి వడగాలులు కూడా మార్చి నెలాఖరులో మొదలయ్యాయి. అనేక చోట్ల ఉష్ణోగ్రతలు నలభై నుంచి నలభై మూడు డిగ్రీల నమోదవుతున్నాయి. ఇవి సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రతలు అధికం. ఇక ఏపీలోని రాయలసీమ కోస్తాలతో పాటు అనేక ప్రాంతాల్లో కూడా ఉదయం నుంచి ఎండ తీవ్రత అధికంగా ఉంటుంది. ఇక మధ్యాహ్నం సమయానికి అయితే కనుక వడగాల్పులు వీస్తున్నటువంటి పరిస్థితి. ఇక రానున్న రెండు మూడు రోజుల్లోనే వడగాల్పుల ప్రభావం మరింత పెరుగుతుందని, దక్షిణ మధ్య తూర్పు భారతంలో ఉన్నటువంటి ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదవుతాయని కూడా వాతావరణ నిపుణులు కూడా హెచ్చరిస్తున్నారు. ఇక వాతావరణంలో వచ్చినటువంటి మార్పుల ప్రభావంతో ఎండతో పాటు ఉక్కపోత ప్రభావం కూడా ఎక్కువగా ఉండడంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. అనేక చోట్ల గాలిలో ఉన్నటువంటి తేమ శాతం కూడా యాభై శాతం కంటే తక్కువ ఉండడంతో వడగాల్పుల తీవ్రత పెరుగుతుందని కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక వచ్చే రెండు నెలల పాటు కూడా మరింత ఎండ తీవ్రత అధికంగా ఉంటుందని కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇక వాతావరణ అనిశ్చిత ప్రభావంతో కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు కురిసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ప్రాంతాల్లోనే కాస్త ఉపశమనం ఉంటుంది తప్ప మిగిలిన ప్రాంతాల్లోనే వడగాల్పుల ప్రభావం, ఎండ కూడా అధికంగా ఉంటుందంటూ వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక మున్ముందు ఎండలు పెరుగుతాయి కాబట్టి బయటికి వెళ్లే ప్రజలు అత్యంత జాగ్రత్తలు తీసుకోవాలని కూడా ఇప్పటికే అధికారులు హెచ్చరిస్తున్నారు. ఎండ తీవ్రత దృష్ట్యా ప్రతిరోజు కూడా నలభై నుంచి నలభై రెండు, నలభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి నేపథ్యంలో ప్రజలు ఇంటి నుంచి బయటికి రావాలంటేనే భయాందోళనకు గురవుతున్నారు. ఒకవేళ ఇంటి నుంచి బయటికి వచ్చినా సరే అన్ని జాగ్రత్తలు తీసుకుని ప్రజలు జాగ్రత్తగా ఉండాలంటూ ఇటు వాతావరణ శాఖ అధికారులతో పాటు వైద్యులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నరేష్తో బంగారు చిట్టి Ten TV, విశాఖ నుంచి.